Hello friends, welcome to Raja Tech TV YouTube channel. ఈ వీడియోలో దేశవ్యాప్తంగా కొత్త ఏడాది నుంచి ఈ ధరలు భారీగా పెరగనున్నాయి. ఇప్పటికే సామాన్య, పేద, మధ్యతరగతి ప్రజలకు పెట్రోల్, డీజిల్, నిత్యావసర ధరలు భారీగా పెరిగిన నేపథ్యంలో కొత్త ఏడాది ఆరంభంలోనే జలక్ తగలనుంది. ఈ వస్తువుల ధరలు పెరగనున్నాయి. ఇందుకు GST పెంపే ప్రధాన కారణం. దీంతో చాలా మంది ప్రజలపై ప్రతికూల ప్రభావం పడనుంది. తాజాగా GST పెంపు వల్ల ఏ ఏ వస్తువుల ధరలు పెరగనున్నాయి, దీనిపై సామాన్యులపై పడే ప్రభావం ఏంటో ఈ వీడియోలో చూద్దాం. ఫ్రెండ్స్, ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియో కింద లైక్ సింబల్ అయితే ఉంటుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేసేయండి. మీరు వీడియోని లైక్ చేస్తేనే నాకు టైప్ ఆఫ్ సపోర్ట్ వీడియో అనేది అందరికీ రీచ్ అవుతుంది. అలాగే మొదటిసారి ఎవరైనా మన ఛానల్ కనుక విజిట్ అయితే 3-4 వీడియోలు చూడండి. కంటెంట్ నచ్చితే బెల్ ఐకాన్ ట్యాప్ చేసుకొని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడు నేను పెట్టే ప్రతి వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందొచ్చు. ఇక లేట్ చేయకుండా టాపిక్ ని స్టార్ట్ చేద్దాం. నెల 21వ తేదీన GST 55వ కౌన్సిల్ ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ సమక్షంలో అయితే GST కౌన్సిల్ నిర్వహించారు. ఇక goods అండ్ సర్వీస్ ట్యాక్స్ నిర్వహించిన మీటింగ్ లో సామాన్యులపై కొన్ని పిడుగుపడే అంశాలకు సంబంధించిన నిర్ణయాలు తీసుకున్నారు. దీంతో దేశ ప్రజలపై ఈ రేట్లు భారం చూపబోతున్నాయి. ఇక ఈ నెల 21వ తేదీన రాజస్థాన్లోని జైసల్మర్లో GST 55వ సభ్య సమావేశం అయితే జరిగింది. ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ సమక్షంలో జరిగిన ఈ సమావేశంలో గూడ్స్ అండ్ సర్వీస్ ట్యాక్స్ పై కొన్ని కీలక నిర్ణయాలు తీసుకున్నారు. సెకండ్ హ్యాండ్ వాహనాలతో పాటు ఎలక్ట్రిక్ వాహనాలపై GST పెంచారు. 12% నుంచి 18% GST పెంచుతూ తాజా GST కౌన్సిల్ నిర్ణయం తీసుకుంది. ఇక GST కౌన్సిల్ పాప్కార్న్ పై 3 రకాల రేట్లను ప్రతిపాదించింది. ఉప్పు మసాలాలు కలిపే రెడీమేడ్ పాప్కార్న్ పై 5% GST, అలాగే లేబుల్ అండ్ ప్యాకింగ్గా వచ్చిన పాప్కార్న్ పై 12% GST, ఇంకా క్యారామిల్క్ పాప్కార్న్ పై 18% GSTని అయితే విధించారు. ఇక కొత్త ఏడాదిలో కారు కొనాలనుకునే వారికి భారీ షాక్ తగలనుంది. జనవరి 1, 2025 నుంచి కారు ధరలు పలు కారు కంపెనీలు ప్రకటించాయి. కారణంగా ఈ కారు ధరలు అయితే పెంచుతున్నారు. ఇక హుండాయ్, అలాగే మనకి BMW, Audi, Mercedes Benz, Honda, Maruti Suzuki వంటి అన్ని రకాల కారు కంపెనీ ధరలను 3% మేర పెంచుతున్నాయి.
148 పదార్థాలపై ప్రతిపాదిత మార్పులు. వివిధ వస్తువులపై పన్ను రేట్లను హేతుబద్ధీకరించాలని జీఓఎం సిఫార్సు చేసింది. హానికరమైన పానీయాలు, పొగాకు ఉత్పత్తులపై పన్ను రేటును 28% నుంచి 35%కు పెంచాలని ప్రతిపాదించింది. అదేవిధంగా దుస్తులపై ప్రతిపాదిత కొత్త రేట్లు ఈ కింద విధంగా ఉండనున్నాయి. 1500 వరకు ఉన్న దుస్తులపై 5% GST, 1500 నుండి 10,000 వరకు ఉన్న వస్త్రాలపై 18% GST, ఇక 10,000 కంటే ఎక్కువ విలువైన బట్టలపై 28% GST, 1500 పైబడిన షూస్, 25,000 పైబడిన వాచీలపై పన్ను రేట్లను 18 నుంచి 25% పెంచాలని సిఫార్సు చేసింది.
సో ఇది ఫ్రెండ్స్, తాజాగా కేంద్ర ప్రభుత్వం సామాన్య మధ్యతరగతి ప్రజలపై GST కౌన్సిల్లో తీసుకున్న ముఖ్యమైన నిర్ణయాలు. తాజాగా GST కౌన్సిల్లో ఈ ధరల పెంపుదల పెంచడంపై మీరేమనుకుంటున్నారో మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో చెప్పండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి.